క్రాష్ డైట్ తో జాగ్రత్తగా ఉండమని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. పెళ్లిళ్ళు, ఇంట్లో ఏవైనా శుభకార్యాలు జరుగుతున్నప్పుడు కాస్త బొద్దుగా ఉన్న అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ త్వరగా బరువు తగ్గి సన్నబడటానికి క్రాష్ డైట్ లాంటి వాటిని ఎన్నుకుంటారు. తక్కువ రోజుల్లో వేగంగా బరువు తగ్గడమే క్రాష్ డైట్. అయితే ఇలా అకస్మాత్తుగా తక్కువ సమయంలోనే బరువు తగ్గిపోవడం అనేది ఆరోగ్యానికి మంచిది కాదని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. ఇలాంటి వాటిని అనుసరించే ముందు అప్రమత్తంగా ఉండకుంటే ఇతర ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. క్రాష్ డైట్లో అన్ని ఆహారాలను తీసుకోవడానికి వీలు ఉండదు. కొన్నింటిని మాత్రమే తినాలని నిబంధన ఉంటుంది. దీనివల్ల కొందరిలో పోషకాహార లోపం, కండరాలు ఒక్కసారిగా వదులుగా మారటం వంటివి జరుగుతాయి. ఆ ప్రభావం గుండెపై పడే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు కొలెస్ట్రాల్ నియంత్రణలో ఏమాత్రం తేడా వచ్చినా అది హై బీపీ దారి తీసే ఛాన్స్ ఉంటుంది. అందుకే ఈ క్రాష్ డైట్ కంటే క్రమం తప్పకుండా వ్యాయామాలు చేస్తూ, ఆహార నియమాలు పాటిస్తూ బరువు తగ్గడం ఉత్తమం. దీనివల్ల ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావు.